ఈరోజు మన వీడియో చక్కగా అందమైన కెలోడియం లీవ్స్తో మొదలు పెడదాం. ఈ గోడ మీద నేను పెట్టిన కెలోడియం లీవ్స్ చూడండి ఎంత అందంగా వచ్చాయో. అన్నీ ఒకే కలర్ పెట్టాను కదా, పింకు, ఎంత అందంగా వచ్చాయో. ఇవి అప్పుడే 3 టైమ్స్ అప్పుడే డ్రాప్ అవ్వడం మళ్ళీ రావడం అట్లా అయ్యింది. డ్రాప్ అయిన ఆకులన్నీ అంటే వాడిపోయి వాడిపోయి పక్కకు పడిపోతాయి కదా ఎండిపోయి, అవన్నీ కట్ చేస్తూ ఉండాలన్నమాట. మళ్ళీ కుండీలు పక్కకు జరిపి ఎండిపోయిన ఆకులన్నీ వాడిపోయిన ఆకులన్నీ కట్ చేసి తీసేసి చక్కగా మళ్ళీ నీళ్ళు పెట్టి పెట్టామనుకోండి మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. ఇలా 3 టైమ్స్ అయితే చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మళ్ళీ కొంచెం కొంచెం డ్రాప్ అవుతున్నాయి లీవ్స్, అవన్నీ తీయాలి. అలాగే మళ్ళీ అట్లో పుట్టిన గడ్డి తీయాలి. ఏదైతే గోడ చాలా అందంగా ఉంది చూస్తున్నారు కదా, దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నాను. ఇది అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్ నుంచి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. లోపల పక్క పెట్టినవి ఏంటంటే ఇవి గోడ మీదవే కనిపిస్తున్నాయి కదా మీకు. లోపల నుంచి పెట్టిన ఏమవుతుందంటే లోపల కిందన కూడా పెట్టాం కదా ఒక లైను, అవి కూడా అవి ఇవి కలిపి ఇంకా డబల్ ధమాకా లాగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి. ఇవి ఎంత అందంగా ఉంటాయో అంత ఎక్కువ మెయింటెనెన్స్ తీసుకుంటాయి. అంటే మెయింటెనెన్స్ అంటే సాయిల్ మిక్సింగ్ ఒకసారి కలిపి పెట్టేస్తే సరిపోతుంది. కాకపోతే అస్తమానం ఎండాకులు ఏరుకొని గడ్డలు తీసుకొని ఇలా ఈ పనే సరిపోతుంది. మళ్ళీ ఆ బల్బ్స్ అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి వాటర్ పోసినప్పుడు, మళ్ళీ సాయిల్ వేస్తూ ఉండాలి, మళ్ళీ నీళ్ళు వేస్తూ ఉండాలి, ఇలాంటివి మాట. అవి కాలక్షేపానికి బాగానే ఉంటాయి, అంత కష్టం ఏమి ఉండదు. కానీ ఎక్కువ అయితే మాత్రం చిరాకు పుడుతుంది. కొంచెం కొంచెం ఎవరైనా ఈ మొక్కలు సరదాగా ఉండి పెట్టుకునేలాగైతే ఒక 10-15 దాకా పెట్టుకోండి, అంతకు మించి పెట్టుకోకండి. నాకు ఎక్కువ అయ్యాయి కదా అందుకే <laughs> చెప్తున్నాను, మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇకపోతే ఇక్కడ మన కన్నయ్య దగ్గర గార్డెన్ మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, కొత్తగా మొక్కలు తీసుకొచ్చాను. అలాగే ఇవి పూర్వం మా తండ్రి గారు చేయించి పంపించారు ఈ ఇత్తడి కుండీలు. వీటిలో చక్కగా ఈ గుబురుగా వచ్చి చామంతులు తెచ్చి పెడదాం అనుకున్నాను, ఇంకా నాకు అవి లేవు నేను వెళ్ళేసరికి, అందాక ఈ మొక్కలు తెచ్చి పెట్టాను అనమాట. ఇంతకుముందు వేసాను చూసారా, ఇక్కడ చిన్న క్రోటన్ టైప్లో గాజు కుండీలో ఈ పూల మొక్క మొన్న తెచ్చాను కదా, అది ఈ ఇత్తడి కుండీలు ఇక్కడ పెట్టాను. కన్నయ్య చుట్టూ కొంచెం డెకరేషన్ మార్చాను అనమాట. ఈ ప్లాస్టిక్ ఆకుల్లాగా ఉంటాయి, ఆకులు కూడా బతుకుతాయని చెప్పి గతంలో మీకు వేసి చూపించాను కదా, బాగానే బతికాయి కానీ సమ్మర్లో మళ్ళీ పోయాయి. అక్కడ కన్నయ్య వెనకాతల బొమ్మ పడిపోకుండా సపోర్ట్గా ఉండడం కోసం ఒక స్టీల్ బిందె అయితే కన్నం పడిపోయింది, దానిలో ఒక మొక్కేసి పెట్టాను. ఇంకా మన దగ్గర రెడ్ కలర్ జర్బరా ఉంది కదా, ఇది మన దగ్గర ఇంతకుముందు నుంచి ఉన్నదే. ఇప్పుడు నేను కొత్తగా తెచ్చింది ఏంటంటే పింకు. ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, పింక్ అయితే నాకు దొరకట్లేదు. ఈ పింకు లక్కీగా ఎలాగానే కనిపించింది, టప్మని తీసేసుకున్నాను. పింక్ ఒకటి, ఎల్లో ఒకటి కొత్తగా తీసుకొచ్చాను అనమాట.
ఇంకా చాలా రంగులు ఉంటాయి కదా. ఇంకా ఎట్టకేలకు మన దానిమ్మకాయ కొంచెం సైజు పెరిగింది. ముగ్గుతే కట్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ లోపల ఉడత తినీకంటా ఉంటే దీన్ని కాపాడుకోవడం కష్టం అవుతుంది. ఉడతలు అలా వస్తూనే ఉన్నాయి. ఎన్ని చెట్టు నిండా ఉండేవి కదా, అన్నీ తినేసి ఒకటే మిగిలింది. ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడ పెట్టిన మొక్క ఇది మాట. కన్నయ్య వెనకాతల స్టీల్ బింది మార్చేసి అయినా తీసుకుంటానంటే పాడైపోతే పడేసాయి, కానీ మారిస్తే ఏమొస్తుంది అన్నారు మా రాజుగారు. అందుకే ఇంకా ఎందుకులే చాలా బాగుందని చెప్పి మొక్క వేసేసాను. కన్నయ్యకి కూడా వెనకాతల పడిపోకుండా సపోర్ట్ ఉంటుందన్నమాట. మా పనమ్మాయి నీళ్ళతో ఎత్తుకొని పడేసింది దబ్బుక్కుమని రెండు దగ్గర పగిలిపోయింది అన్నమాట స్టీల్ బింది. ఈ జరబర చూసారా, ఎల్లో కాదు ఆరెంజ్ కాదు అన్నట్టు ఎంత బాగుందో. ఇది కూడా మన దగ్గర ఉన్నదే, ఈ పక్కది రెడ్. అక్కడ గార్డెన్లో ఉండేది కదా, తెచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. దీని చక్క 3 వచ్చాయి పువ్వులు. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ సీజన్ అంతా పూస్తూనే ఉంటాయి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే. ఇంక ఈ పువ్వుల పేర్లు ఏవో చెప్పారు, గుర్తులేదు. ఫితోనియా ఏదో అంటారు కదా, అదో కాదోలేండి. ఏవో 4-5 రకాలైతే ఉన్నాయి, కానీ అంత ఫ్రెష్గా లేవని అన్నీ తేలేదన్నమాట. ఇవైతే కొత్తగా వచ్చాయండి. ఇవో రకం పూల మొక్కలు అని చెప్పి ఇచ్చాడు. మాకు పూర్వం నుంచి ఒక అతను కడిగి నుంచి తీసుకొచ్చి ఇస్తాడనమాట. చాలా సంవత్సరాల నుంచి అతనే తెచ్చిస్తాడు. అతను తెచ్చాడనమాట. ఇవి 4 రకాలు, పింకు, ఎరుపు, ఆరెంజ్, పసుపుని. కాకపోతే అక్కడ 3 ఉన్నాయి, రెడ్ లేదు. ఇది ఆరెంజ్ అనుకుంటా, ఆరెంజ్ అని చెప్పాడు, ఇంకా విచ్చుకోలేదు. కానీ మంచి సువాసన కూడా వస్తున్నాయి. ఇంకా వాటితో పాటు టెంకీస్లో చిన్న రకం ఇట్లా ఏదో అంటారు కదా, మర్చిపోయినేంటి, అవి కొన్ని తెచ్చాను. ఈ మధ్య మధ్యలో కొన్ని కుండీలు ఖాళీ ఉంచాను ఇంకో రకం వేద్దామని. జినియాస్ అని అంటారు. ఇవి కొంచెం పెద్దగా ఉంటే టెంకీస్ అంటాం కదా, జీనియాస్ అందులో చిన్నగా ఉంటాయి ఇవి. ఇవి కూడా పువ్వులు విత్తనాలు అవుతాయి, కానీ ప్రతి సంవత్సరం చనిపోతున్నాయి అన్నమాట. ఎక్కువ రోజులు ఉండడం లేదు, ఉంటే బాగుండు అనిపిస్తుంది. సేమ్ టెంకీస్లానే ఉంటాయి కానీ ఎక్కువ రోజులు ఉండవు. జినియాస్ ఏవో అంటారు కదా, అందులో మంచి రంగులన్నీ ఎంచి తెచ్చాను. మధ్య మధ్యలో ఒకటది ఒకటి ఇంకొకటి వేరే రకం పువ్వులైనా వేద్దామని కుండీలు ఖాళీ ఉంచాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి అయితే మనం బాగా పెంచుకుంటే చనిపోకుండా ఉంటే ఆ కుండీ నిండా గుబురుగా వస్తాయి, చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం తెచ్చేస్తాను. ఇంకా నేను తయారు చేసిన ఈ టవర్ చూడండి, టవర్ గార్డెన్ క్రోటన్ మొక్క లాంటిది వేసాను కదా టవర్స్కి, 2 ప్లాస్టిక్ పైప్స్ తయారు చేసి అవైతే చాలా బాగా వచ్చాయి. నేను అక్కడి నుంచి ఇక్కడికి ఈడ్చుకొచ్చే లోపు కొన్ని మొక్కలు అయితే నలిగిపోయి, కానీ అలాంటివి ఇంకా ఉన్నాయి, మనం మళ్ళీ వేయచ్చు చక్కగా. చూడండి ఇంకా కొన్ని బతికినాయి, ఇందులో బోల్డ్ ఉన్నాయి. ఇవి తీసి చనిపోయిన వాటిల్లో మళ్ళీ మనం ఈసారి నేను ఏం చేస్తానంటే చేతితో కాకుండా ఒక చిన్న న్యూస్ పేపర్కి చుట్టేసి పెట్టేస్తాను. అప్పుడైతే మొక్క చనిపోకుండా ఉంటుంది. ఇంకెక్కడ మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా మార్నింగ్ గ్లోరీ. ఇవేమంటే బయటికి కనిపించకుండా ఆకుల్లో ఆకుల్లో ఎన్ని పువ్వులు, చాలా పువ్వులు పూస్తుంది. వీడియోలో కన్నా బయటనైతే చాలా అందంగా ఉంది. గ్రీన్ కలర్ లీవ్స్ మధ్యలో రాణి పింక్ ఫ్లవర్స్ అబ్బా అనిపించేలా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయో. నేను వీడియో పెట్టి 4 డేస్ అయిపోతుంది. ఈ మధ్యని కొంచెం వీడియోస్ తీసుకోవడానికి అవ్వట్లేదు, అందుకనే నేను వీడియో గ్యాప్ ఇచ్చాను. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా మన దగ్గర కోలియాస్ మిస్ అయ్యింది ఒక మొక్క అని చెప్పాను చూసారా. ఇది నాకు ఎలాగైనా అక్కడ కనిపించింది నర్సరీలో, టప్మని తెచ్చేసాను. నేను ఇంకా యాపిల్ బేరు 2 రకాలు తెచ్చాను అనమాట, ఎరుపు గ్రీనుని. చూస్తున్నా చిన్న బుజ్జిగా ఉన్నాయి మొక్కలు. ఈ బ్లాక్ టబ్బుల్లో పాద్దామని అనుకున్నాను, కానీ వద్దు డ్రమ్స్లో పాతు అని అన్నారు, అందుకని ఇంక పాతకంటే అలా ఉంచానమాట. డ్రమ్స్ పెట్టి డ్రమ్స్లో పాతాలి. ఇంకా మా బుజ్జి బుజ్జి లవర్స్కి బేబీస్ పుట్టాయన్నమాట. చూడండి అవి చలికి ముడుచుకొని రెండు ఎంతో అందంగా క్యూట్గా కూర్చున్నాయి. నేను వెళ్ళేసరికి నన్ను చూసి వెళ్ళిపోతున్నాయి బుడుగు బుడుగు లోపలికి. భలే ఉన్నాయి బేబీస్. ఇంక ఇక్కడ కోలియాస్ లాస్ట్ ఇయర్ది ఒకటి మిస్ అయిపోయింది, కాఫీ కలర్ది అన్నాను చూసారా. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చిన్న కొమ్మ, చాలా చిన్న కొమ్మ మిగిలితే ఇక్కడ ఒక చిన్న పాటలో పెట్టాను. అది చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులతో పెద్ద పెద్ద ఒక క్రోటన్ చెట్టులాగా ఎంత పెద్దదైపోయిందో, భలే ఉంది కదా. ఇప్పుడు మనం చక్కగా దీని బ్రాంచులు తీసుకెళ్ళి ఇంకో 4 కుండీలు వేసేసుకోవచ్చు, చక్కగా భలే ఉంటుంది. చూడండి ఎంత బుజ్జి కుండీలో పెట్టానమాట. ఇక్కడ బాగా సెట్ అయింది దానికి, బాగా వచ్చింది. నేను ఇంతకుముందు వేసినవి కూడా బాగానే వచ్చాయి. అవి మళ్ళీ ఇంకో రోజు వీడియోలో మీకు చూపిస్తానండి అన్నీ ఒకసారి. ఇక్కడైతే మల్బరీ నేను వైట్ లాంగ్ తెచ్చాను అనమాట. మల్బరీ కొత్తగా, ఇది ఇంతకుముందు మన దగ్గర ఉన్నదే, ఇందులో కొత్తగా వేసాను మొక్క కొమ్మ స్టెమ్ కటింగ్ పెట్టాను ఇక్కడ. చూడండి బతికేసింది మల్బరీ కొమ్మ బతికేస్తుంది. దీని మీద ఇదేమో వైట్ లాంగ్ మాట, మన దగ్గర లేదని తెచ్చాను అనమాట. అదేమో డ్రమ్లో వేసాను, ఇదేమో పెరుగు బకెట్లో వేసాను. దీని మదర్ ప్లాంట్ ఎక్కడుందో నేను మీకు చూపిస్తాను. అదైతే కాయట్లేదు, నీడ వచ్చేసింది. ఇంక ఇక్కడైతే స్టార్ ఫ్రూటు ఇంతకుముందు వేసాను కదా, అది పులుపు మాట. ఇప్పుడేమో వచ్చి కొత్తది ఇంకో మొక్క తెచ్చాను, అది స్వీట్ మాట. ఆల్రెడీ కాయలతో ఉంది. చాలా పొడవుగా పెద్ద మొక్క తెచ్చాడు పాపం అతను. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను అనమాట, అందుకని చెప్పి పెద్ద పెద్ద మొక్క సెలక్షన్ చేసి కొంచెం కాయలు అవి ఉన్న దాంతో తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది స్వీట్ మాట. ఇది ఇంకా పాతలేదు, పాతాలి. దానికి ఇంతకుముందు అది కిందనే నేలలో వేసాను కదా ఈ మొక్కని, దానికి ఆపోజిట్లో అక్కడ ప్లేస్ ఉంది, అది నారింజ చెట్టు చచ్చిపోయింది కదా, అక్కడ వేసేస్తాను దీన్ని.
రెండు ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ మల్బరీ నేను ఇంతకుముందు కుండీల్లో ఉండేవి కదా, పట్టుకెళ్ళి కిందనే వేసాను. చూడండి ఎంత పెద్ద చెట్లు అయిపోయాయో. ఇది ఇంకా మదర్ ప్లాంట్ కింద ఉంటుందిలే అని చెప్పి ఇక్కడ ఇలా వదిలేసాను అనమాట. దీనికి కాకపోతే నీడ వచ్చేసి కాయట్లేదు, అందుకని చెప్పి నేను అక్కడ ఎండలో మళ్ళీ దీన్ని స్టెమ్ కటింగ్ దీనిది పట్టుకెళ్ళి అక్కడ వేసాను, బతికింది. ఇంకా కాయొచ్చు చక్కగా. దీని స్టెమ్స్ కూడా కట్ చేసిన ప్రతి స్టెమ్ని నేను ఇక్కడ ఈ ఫెన్సింగ్ అంచంతా పాతున్నాను అనమాట. ఇది ఒకటి బతికింది, బతికితే ఎవరికైనా ఇవ్వచ్చులే అని కట్ చేసిన కొమ్మలన్నీ ఇక్కడ పాతున్నాను అనమాట. 4 బతికాయి, 2 ఎవరికో ఇచ్చాను, 2 ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఈ స్టెమ్ కటింగ్స్ మళ్ళీ ముదర కొమ్మలు పట్టుకెళ్ళి వేసాను అనమాట. ఆ డ్రమ్ములో బతికేసింది. చూడండి ఎంత పెద్దదైపోయిందో, పెద్ద చెట్టులాగా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ చెంగల్వ ఒకే చెట్టుకు చాలా రంగులు పూస్తుంది పువ్వులు అని చెప్పాను కదా, ఇదే మాట. చూస్తున్నారు కదా ఎన్ని రంగులు. సాయంత్రం అయ్యేసరికి విచ్చుకుంటాయి, మంచి సువాసన వస్తాయి, ఎంత బాగుంటాయో. కాకపోతే మొక్క ఇలాగా పిచ్చి మొక్కలాగా విచ్చుకున్నట్టు బేగ తొందరగా మొక్క పాడైపోతుంది. గుబురుగా ఉంటే బాగుండు, కానీ ఇలా విచ్చుకున్నట్టు అయిపోద్ది. మళ్ళీ మనం కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ అందంగా వచ్చేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ హ్యాంగింగ్ టబ్స్లో వేసినవి చూడండి, ఈ ఎన్ని గుత్తులు గుత్తుల్లాగా ఎంత అందంగా వచ్చాయో చూడండి, భలే ఉంది కదా. దీని పేరు కూడా గుర్తులేదు నాకు. ఈ చూడండి ఎంత బాగున్నాయో. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందరి దగ్గర చూస్తాను, నా దగ్గర ఎందుకో ఇలా రాలేదు, వస్తే బాగుండు అని. ఇప్పటికి వచ్చేయమాట ఇలాగా గుత్తు గుత్తుల్లాగా. ఈ గుత్తు గుత్తుల్లా ఉన్నాయి కట్ చేసి మనం వేసుకుంటే బతుకుతాయి అన్నమాట. ఇది నేను స్ప్రింగ్ ఆఫ్ బనానా మీకు ఇంతకుముందు నేను స్టెమ్ కటింగ్ వేసి చూపించాను కదా, అదైతే ఒకే కొమ్మ బతికింది, మిగతా అవన్నీ బతకలేదు. ఇంకెక్కడైతే ఇది కొత్తగా రీపాటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం పువ్వు వచ్చిందన్నమాట. కురుకుమా సియాం తులుప్ అని చెప్పారు కదా దీని పేరు. ఇవి బాగానే సెట్ అయ్యాయి, బాగానే వచ్చాయి. ఒక 2 మాత్రం కొత్తగా చిగుర్లు పక్క నుంచి వస్తున్నాయి, ఫస్ట్ వేసింది వాడిపోయింది అనమాట. మిగతా అన్నీ బాగున్నాయి. పక్క నుంచి పిలకలు వచ్చాయి చూసారా. ఇంకా ఇది డ్రాప్ అయిపోద్ది, అలాగా మళ్ళీ వస్తుంది. ఇక ఇక్కడైతే 2 రకాల గులాబీలు ఉన్నాయి కదా, ఆరెంజ్ కలరు, ఎల్లో, ఎంత బాగున్నాయి. మొక్క అయితే డల్గానే ఉంది కానీ పువ్వులు అయితే భలే పూస్తున్నాయి, ఎంత బాగుందో. ఇవి సెంటెడ్ రోజ్ అనుకుంటా, మంచి సువాసన వస్తున్నాయి రెండు కూడా. చూడండి, నాకు పసుపు గులాబీ అంటే చాలా ఇష్టం, ఎంత బాగుందో. ఈ పక్కకు వచ్చేసరికి మంచి గుమగుమగుమలాడుతూ మంచి పరిమళం కూడా వస్తున్నాయి, ఎంత బాగున్నాయో గులాబీలు. మళ్ళీ కుండీలో ఎక్కువ అన్ని కలర్స్ తెచ్చి వేయాలనుకుంటున్నాను, ఎందుకో బాగా రావట్లేదు. అన్ని పోషకాలు ఇచ్చినా కూడా ఇలానే ఉంటున్నాయి, అందుకనే తగ్గించాను. ఇక్కడ చూడండి, ఈ పువ్వులు వచ్చినప్పుడు వర్షం పడుతుందని చాలామంది అంటారు, కానీ అలా ఏం కాదు. ఇంక కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ మాల కట్టినప్పుడు నేను మళ్ళీ చూస్తాను, విపరీతంగా పూసాయి. ఓకే, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.